గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిన సందర్భంగా మన పాఠశాలకు వారు శ్రీమతి గూళ్ళ శ్రీదేవి రవికుమార్ గారు ఉదార స్వభావంతో మన పాఠశాలకు మైక్ సెట్ వితరణ చేయడం జరిగింది. వారికి మన పాఠశాల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చప్పట్లు కొట్టండి పిల్లలు.
మొమినపూర్ గ్రామ సర్పంచ్ గుల్లా శ్రీదేవి రవికుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గ్రామ ప్రజలకు, పెద్దలకు, తోటి విద్యార్థులకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన స్కూల్లో ఏమేమి అవసరం ఉన్నాయో మన ప్రధానోపాధ్యాయులు, మన గ్రామ యువకులైన శ్రీహరి గారు ఇంతకుముందే చెప్పారు. మన స్కూల్లో ఇప్పటివరకే ఎక్కడ లేని విధంగా కంప్యూటర్ విద్యని అందించాలనే ఉద్దేశంతోనే దాదాపు మండలంలోనే టాప్ ఒక పది కంప్యూటర్లు మన స్కూల్కి ఇప్పించడం జరిగింది. పదకొండు కంప్యూటర్లు యూపీఎస్కు జెడ్పీహెచ్ఎస్కు కలిపి పదకొండు కంప్యూటర్లు. పిల్లలకు కూడా ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడున్న టెక్నాలజీ మొత్తం సాఫ్ట్వేర్ అంతా కంప్యూటర్ కంప్యూటర్ మయంలో ఉన్నప్పుడు మన పిల్లలు టెన్త్ వరకు మోమినాపూర్లో చదివితే అసలు కంప్యూటర్ మీద అవగాహననే ఉండదు. కాబట్టి అది దృష్టిలో ఉంచుకొని అత్యధికంగా మన మండలంలోని అత్యధికంగా పదకొండు కంప్యూటర్లు మన స్కూల్కు ఇవ్వడం జరిగింది. ఆ కంప్యూటర్ల ద్వారా పిల్లలకు మీరు మంచి విద్యను, కంప్యూటర్ విద్యను బోధిస్తారని ఉపాధ్యాయులను కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఉపాధ్యాయుల కొరత ఉందని సార్ గారు, హెచ్ఎం గారు మన దృష్టికి తీసుకొచ్చారు. ఆ విషయం కూడా మేము పై అధికారుల దృష్టికి కానీ, సీఎం గారి దృష్టికి కానీ, తిరుపతి రెడ్డి దృష్టికి తీసుకుపోయి మన స్కూల్లో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా మనకు ఆట స్థలం లేదు, క్లాస్ రూమ్లు కూడా ఇరుకుగా ఉన్నాయి. గ్రామంలో అందరూ పెద్దలందరూ నిర్ణయం చేసి ఎక్కడన్నా ప్లేసు ఉంది తీసుకుందాం అంటే ఆ ప్లేసు ప్రభుత్వం తరఫున తీసుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. అందరూ కూడా సహకరించి స్కూల్ కొరకు ఎక్కడైనా అర్ధ ఎకరా కానీ ఎకరం కానీ భూమి చూపిస్తే దానికి ఇప్పుడు ప్రజెంట్ ఏమైతే వాల్యుయేషన్ రేట్ ఉందో ఆ రేటు చెల్లించి పాఠశాల కొరకు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇంతటితో ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాం. ఇప్పుడు ఇది అంగన్వాడీ బిల్డింగ్ శిథిలావస్థలో ఉంది, దాంట్లో సెంటర్ ఏం నడవట్లేదు. ఇప్పుడు రోడ్ వైండింగ్ లో కూడా మన కాంపౌండ్ ఈ టాయిలెట్స్ తీస్తామని అంటున్నారు. అది కంప్లీట్ గా ఆ అంగన్వాడీ ఈ టాయిలెట్స్ అంతా డిస్మెటల్ చేపిస్తాం. ఇది త్వరలోనే అది డిస్మెటల్ అవుతుంది. ఈ పాత బిల్డింగ్ కూడా ఏదైనా ఉంటే అన్ని డిస్మెటల్ చేసి కొత్త బిల్డింగ్ శాంక్షన్ కొరకు పెట్టినాం. అది ఇక్కడ కట్టాలా ఎక్కడ కట్టాలా మళ్ళీ ఒకసారి అందరం కూర్చొని నిర్ణయం తీసుకున్నాం. ఇంతటితో చిన్న ఉపయోగం ముగిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయుల గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సార్, కాలాతీతమైంది. Please sir, praise.